మిత్రులారా, మనం మునుపటి ఒక వీడియోలో ఈ స్నీక్ వాక్ animation ఎలా చేయాలని చూసాము, నేర్చుకున్నాము. ఇది ఒక దొంగలా నడుస్తున్న ఒక వ్యక్తి నడక animation. ఇది బాగానే ఉంది. అయితే ఇది ఒక అనుభవజ్ఞుడైన యానిమేటర్ చేసిన యానిమేషన్లా ఉందా, లేదా అమెచ్యూర్ ఒక నేర్చుకుంటున్న వ్యక్తి చేస్తున్న యానిమేషన్లా ఉందా అని చూడగానే తెలుస్తుంది. ఆ అనుభవజ్ఞుడైన యానిమేటర్ చేసే దానిలో ఉన్న యానిమేషన్లో ఉన్న తేడా ఏమిటి అంటే డీటెయిల్ అన్నమాట. అంటే ఫైన్ ట్యూనింగ్. వాళ్ళు ఒక చిన్న చిన్న విషయాలను చూసి దాన్ని సరిచేస్తూ ఉంటారు. వాళ్ళు చూసే ఒక మూడు అనేక మనము animation ప్రిన్సిపల్స్ అన్నీ మనం చూసాం. వాటిలో ముఖ్యంగా మూడు విషయాలను వాళ్ళు జాగ్రత్తగా చూస్తూ ఉంటారు. ఒకటి ఏమిటంటే టైమింగ్. ఒక యాక్షను చేయడానికి పట్టాల్సిన టైంలో అది యాక్షన్ జరిగిందా లేదా అది చూస్తారు. ఇంకోటి స్పేసింగ్, క్షమించండి. ఈ యాక్షన్ జరగడానికి అది ఒక్కో ఫ్రేమ్లో ఒక్కో ఫ్రేమ్లో ఒక ఆబ్జెక్ట్ మూవ్ అవుతున్న స్పేస్ ఎలా ఉంది, కన్సిస్టెంట్గా ఉందా లేకపోతే అబ్రప్ట్గా ఉందా, ఇది చూస్తారు. అలాగే పాత్, ఒక ఆబ్జెక్ట్ పాత్ అంటే ఇప్పుడు చెయ్యి ఉంది, ఆ పాత్లు న్యాచురల్ లైఫ్లో పాత్రలన్నీ కర్వ్స్ ఉంటాయి, స్మూత్ ఆర్క్స్ ఉంటాయి అన్నమాట. అబ్రప్ట్ ఉండదు. అంటే ఏదన్నా ఒక భూకంపం వస్తేనో లేకపోతే ఏదైనా సడన్గా కారు జర్క్ వచ్చి జర్క్తో ఆగినప్పుడు, అలాంటి వేగంగా పరిగెత్తున్న వాడు సడన్గా డైరెక్షన్ మార్చినప్పుడు, ఇలాంటి కొన్ని సందర్భాల్లో తప్పితే పాత్ అబ్రప్ట్గా ఉండదన్నమాట, స్మూత్గా ఉంటుంది, కర్వ్స్. ఈ మూడు విషయాలు వాళ్ళు చూస్తారన్నమాట. చూసి చేయడం వలన వాళ్ళ animation స్మూత్గా ఉంటుంది. మనం చేసిన యానిమేషన్లో ఇప్పుడు ఆ ఆర్కులు, స్పేసింగ్ అంతా కరెక్ట్ ఉందా లేదా అని చూడడం ఎలాగా, ముందు ఫ్రేము, తర్వాత ఫ్రేము, తర్వాత ఫ్రేము అన్నీ వాటిని ఎలా కంపేర్ చేయాలి. ట్రెడిషనల్గా యానిమేటర్స్ ఏం చేసేవాళ్ళు, వాళ్ళ ఫ్రేమ్స్, వాళ్ళు గీసిన బొమ్మలు ఉంటాయి కదా, ఈ ఫ్రేము, దానికంటే ముందు ఫ్రేము, ముందు ఫ్రేమ్, అన్ని ఫ్రేములని అన్నీ ట్రాన్స్పరెంట్గా ఉండేవి. ఒకదాన్ని పైన ఒకటి పెట్టేవాళ్ళు. పెడితే అన్ని ఫ్రేమ్స్ ఒకేసారి కనిపించేవి. అప్పుడు ఒక ఉదాహరణకు తల స్మూత్గా కరువులాగా మూవ్ అయిందా లేదా అని వాళ్ళు చూడగలిగేవాళ్ళు అన్నమాట. అలా చూడ్డాన్ని కంప్యూటర్ సాఫ్ట్వేర్లో దాన్ని చేయడాన్ని ఆనియన్ స్కిన్నింగ్ అంటారు అన్నమాట. ఇప్పుడు కొన్ని 2D animation softwares ఉన్నాయి.
యానిమేట్ అని ఒకటి ఉంది. అంటే ముందు ఫ్లాష్ ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు దాన్ని అడోబ్ యానిమేట్ అంటారు. వాటిల్లో కొన్ని animation సాఫ్ట్వేర్స్లో ఆనియన్ స్కిన్నింగ్ ఉంటుంది. అంటే ఆ ఫ్రేమ్ ఇప్పుడు కరెంట్ ఫ్రేమ్ ఏదైతే మనం ఈ 43 ఫ్రేమ్లో ఉన్నామో, దీనికంటే ముందున్న ఫ్రేమ్లు 40th frame, 30th ఫ్రేమ్లో ఎక్కడుంది అని కొంచెము లైట్గా చూపిస్తుంది బొమ్మ అన్నమాట. అలా చూపించడాన్ని ఆనియన్ స్కిన్నింగ్ అంటారు. Blender సాఫ్ట్వేర్లో గ్రీస్ పెన్సిల్ అని ఒక 2D animation tool, 2D drawing, 2D animation tool ఉన్నది. అందులో ఆనియన్ స్కిన్ అనే ఆప్షన్ ఉంది. అయితే 3D పార్ట్లో ఆనియన్ స్కిన్ అనేది డైరెక్ట్గా లేదు. ఒకటి రెండు యాడాన్లు ఉన్నాయి, వాటిని ఇన్స్టాల్ చేసుకుంటే ఆనియన్ స్కిన్నింగ్లా కనిపిస్తుంది. అయితే నాకెందుకో అవి అంత సాటిస్ఫాక్టరీగా అనిపించలేదు. అయితే బ్లెండర్లో ఇంకొక టూల్ ఉన్నది. ఆ టూల్ను ఉపయోగించి ఈ ఏదైనా ఒక పార్ట్, ఒక ఆబ్జెక్ట్, దాని పాత్ ఎలా ఉంది అని మనం చూడొచ్చు. అలాగే అది over a period of time frame, ప్రతి ఫ్రేమ్లో దాని మధ్య స్పేసింగ్ ఎలా ఉంది అవన్నీ చూడొచ్చు అన్నమాట. ఆ టూల్నే motion path అంటారు. ఈరోజు మనం ఈ వీడియోలో ఆ మోషన్ పాత్ను ఉపయోగించి యానిమేషన్ను ఎట్లా మనము రిఫైన్ చేయవచ్చు, ఇంకా మెరుగుపరచవచ్చు అనే విషయాన్ని చూద్దాము. నమస్తే. సరళమైన తెలుగులో కంప్యూటర్ మరియు అంతర్జాల విజ్ఞానాన్ని అందించే కంప్యూటర్ పరిజ్ఞానం ఛానల్కు స్వాగతం. నేను ఫణిప్రసన్నకుమార్. ఇప్పుడు నేను ఈ సీన్లో షిఫ్ట్ ఏ నొక్కి ఒక క్యూబ్ను సృష్టిస్తాను. సృష్టించి నేను GZ అని, GZ1 అని పైకి మూవ్ చేస్తున్నాను. దీన్ని స్కేల్ చేస్తాను. GY ముందు ఇదొక క్యూబ్ మనం సృష్టించాం. ఈ క్యూబ్ను కూడా మనం యానిమేట్ చేద్దాం. ఇప్పుడు నేను ఈ స్టార్టింగ్ ఫ్రేమ్ ఒకటో ఫ్రేమ్లో ఇన్సర్ట్ అన్నాను. ఇన్సర్ట్ అంటే ఇక్కడ కీయింగ్ సెట్స్, లొకేషన్, రొటేషన్ అని సెట్ చేసి ఉండడం వలన ఆటోమేటిక్గా లొకేషన్కు రొటేషన్కు కీస్ క్రియేట్ అయ్యాయి, కీ ఫ్రేమ్ సృష్టింపబడ్డాయి. అయితే ఇక్కడ కనిపిస్తుంది క్యూబ్లో XYZ location రొటేషన్కు key insert అయింది. ఇప్పుడు నేను ఒక 20th frame వెళ్ళి GY అని మళ్ళీ వైలో ఇట్లా మూవ్ చేసి మళ్ళీ ఇన్సర్ట్ అంటాను. అక్కడ కీ ఫ్రేమ్స్ ఇన్సర్ట్ అయ్యాయి. సో ఈ 20 ఫ్రేమ్స్లో ఇది మూవ్ అయింది. మధ్యలో ఓ చోట నేను GZ అని పైకి ఇట్లా మూవ్ చేసి ఇన్సర్ట్ అంట. ఇప్పుడు ఇలా మూవ్ అయింది కదా బాక్స్. ఈ బాక్స్ ఈ పాత్ ఎలా ఉంది అని చూడడానికి ఈ బాక్స్ ఇట్లా ఒక ఆబ్జెక్ట్ ఇట్లా అనిమేట్ చేసింటే దాని పాత్ ఎలా ఉందని దీని మోషన్ పాత్ను సృష్టించడానికి ఏం చేయాలంటే ఇక్కడ ఆబ్జెక్ట్ అనే ఒక ట్యాబ్ ఉంది. ప్రాపర్టీస్ ఎడిటర్లో ఆబ్జెక్ట్ అనే ఒక ట్యాబ్ ఉంది. ఈ ట్యాబ్లో ఇక్కడ చూడండి motion paths అని ఒక పుల్ డౌన్ ఉంది. ఈ మోషన్ పాత్స్లో ఇక్కడ motion path క్రియేట్ చేయడానికి కావాల్సిన టూల్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ పాత్ టైప్ ఇన్ రేంజ్ అంటే ఈ రేంజ్ ఈ ఫ్రేమ్ నుంచి ఈ ఫ్రేమ్ వరకు, అంటే 0 నుంచి ఇంతవరకు ఆ పాత్ను సృష్టించండి అని చెప్పొచ్చు అన్నమాట. లేదు ఇంకో ఆప్షన్ ఉంది ఇక్కడ అరౌండ్ ఫ్రేమ్, అంటే మనం కరెంట్ ఫ్రేమ్ ఏదైనా ఒకటి సెలెక్ట్ చేస్తే దాని ముందు ఒక 5 ఫ్రేములు తర్వాత 5 ఫ్రేములు చూపించండి అని చెప్పొచ్చు. సో ఇన్ రేంజ్ అలాగే ఉన్నాయి. ఇప్పుడు calculation scene frame range, scene frame range చూడాలన్నా లేకపోతే సెలెక్టెడ్ కీస్, మనం కొన్ని కీస్ సెలెక్ట్ చేసి వాటికి మాత్రం పాత్ క్రియేట్ చేయాలన్నా, మాన్యువల్గా ఒక రేంజ్ ఇవ్వాలన్నా, ఇట్లా అయితే అన్ని కీస్ ఎన్ని కీస్ ఉంటే అన్నిటికీ చేయాలన్నా, ఇట్లా 4 ఆప్షన్లు ఉన్నాయి. సీన్ ఫ్రేమ్ రేంజ్ అని, సీన్ ఫ్రేమ్ వచ్చి ఇక్కడ మన సీన్ 1 నుంచి 50 వరకు ఉంది కదా, ఇక్కడ 1 నుంచి 250 వరకు ఉంది. మనం దాన్ని సెట్ చేయొచ్చు. మనం సీన్ ఫ్రేమ్ కాకుండా సెలెక్ట్ మాన్యువల్ రేంజ్ అని ఇవ్వచ్చు. ఇచ్చి 250 కాకుండా దీన్ని ఇక్కడ 20 ఫ్రేమ్స్ వచ్చేసాం కదా, 1 నుంచి 20 వరకు సృష్టించమని చెప్పచ్చు. చెప్పి ఈ ఆబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ క్యాలిక్యులేట్ అనే బటన్ యాక్టివ్ వస్తుంది. దాన్ని నొక్కితే చిన్న పాపప్ విండో వస్తుంది. Display type in range, manual range ఉంది. సో ఓకే అని ప్రెస్ చేస్తే ఇక్కడ చూడండి ఒక పాత్ అది ఈ ఫ్రేమ్ 1 నుంచి 20th ఫ్రేమ్లో అది ప్రయాణించే పాత్ మనకు కనిపిస్తుంది అన్నమాట. అంటే ప్రతి ఫ్రేమ్లోనూ ఎట్లా చేంజ్ అవుతూ ఉంది. ఇప్పుడు చూడండి డిస్టెన్స్లు కూడా మీరు చూసినట్టయితే స్టార్టింగ్లో తక్కువ మూవ్ అయింది, రాను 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 పెరుగుతూ ఉంది, ఇక్కడ ఇక్కడ పెరుగుతూ పెరుగుతూ ఉంది, లాస్ట్లో వచ్చి తగ్గింది. సో ఇది మనకు తెలుసు. ఇది దీని ఏమంటారు స్లో ఇన్, తర్వాత ఇది స్లో అవుట్, ఇక్కడ నుంచి ఒకటి నుంచి స్లో ఇన్. సో మనకు ఆ పాయింట్స్ అంటే ప్రతి పాయింట్ ఒక ఫ్రేమ్ అన్నమాట. ఫస్ట్ ఫ్రేమ్ చూడండి, first frame, second frame, third frame, fourth frame, ఇలా ప్రతి ఫ్రేమ్లోనే ఎక్కడుందని చూపిస్తుంది అన్నమాట. ఈ మొత్తం పాత్ ఒక లైన్లా చూపిస్తుంది. ఇక్కడ కింద డిస్ప్లే అని ఇంకో ఆప్షన్ ఉంది. అందులో వెళ్తే ఏమేమి డిస్ప్లే చేయాలి, ఫ్రేమ్ నంబర్స్ అనేది ఉంది, అది టిక్ లేదు. టిక్ చేశాను అనుకోండి, చూడండి ప్రతి ఫ్రేమ్ నంబర్ కనిపిస్తుంది. ఈ ఫ్రేమ్ కీ ఫ్రేమ్స్ అనేది ఉంది. కీ ఫ్రేమ్ అనేది తీసేస్తే కీ ఫ్రేమ్ నెంబర్స్ కనిపించట్లే. అలాగే ఆ కీ ఫ్రేమ్ కలర్ కూడా డిఫరెంట్ ఉంది. కీ ఫ్రేమ్ అనేది తీసేస్తే అది కనిపించదు. కీ ఫ్రేమ్ నంబర్స్ అని ఉంది, అదొకటి ఆఫ్ చేయొచ్చు. కానీ కీ ఫ్రేమ్ ఆన్లో, కీ ఫ్రేమ్స్ అనేది ఆన్లో ఉండి కీ ఫ్రేమ్ నంబర్స్ ఆఫ్లో ఉంటే కీ ఫ్రేమ్ మాత్రం ఆరెంజ్ కలర్ లాగా, మిగతా అంతా వైట్ కలర్లా ఉన్నాయి. థిక్నెస్ 2 పిక్సెల్స్ అని ఉంది. మనం దీన్ని పెంచవచ్చు అన్నమాట. మ్యాక్సిమం 6 పిక్సెల్స్ చేయొచ్చు. ఇది ఇప్పుడు కలర్ కస్టమ్ కలర్ ఇవ్వచ్చు. మనం టిక్ వేసామనుకోండి, చూడండి కస్టమ్ కలర్ వస్తుంది. ఈ కలర్ మనం మార్చొచ్చు, బ్లూ చేసామనుకోండి. ఇప్పుడు కీ ఫ్రేమ్స్ మాత్రం ఇట్లా ఆరెంజ్లో ఉన్నాయి, మిగతా అంతా బ్లూ కలర్ అన్నమాట. సో ఇప్పుడు ఈ పాత్, ఈ బాక్స్ ప్రయాణం చేసే పాత్ మనకి ఈజీగా తెలుస్తుంది. దీనిలో ఏమన్నా జర్క్స్ గిర్క్స్ ఉంటే మనం వాటిని సరి చేయొచ్చు. దానికి ఆర్క్ ఏమంటారో గ్రాఫ్ ఎడిటర్లో వెళ్ళి దాన్ని సరి చేయొచ్చు. దాన్ని హ్యాండిల్స్ మూవ్ చేసి చేయొచ్చు. లేదా కొత్త కీ ఫ్రేమ్ ఇన్సర్ట్. ఇప్పుడు ఈ కరువు ఇట్లా ఉండి ఇంకా స్మూత్ ఉండాలనుకుంటే మధ్యలో, ఇప్పుడు సారీ ఇక్కడ కదా, మధ్యలో ఒక కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ చేయొచ్చు. అంటే ఇక్కడ వచ్చి ఇన్సర్ట్ అంటే కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ అయింది. మనం ఇక్కడ జీ అని ఇలా పైకి మూవ్ చేసి ఇన్సర్ట్ అన్న తర్వాత ఇక్కడ అప్డేట్ పాత్ అనే ఆప్షన్ నొక్కితే పాత్ అప్డేట్ అయింది. కరువు ఇలా చేంజ్ అయింది. సో మనము ఈ కరువు ఎలా ఉండాలి అని మనం అనుకుంటున్నామో అది చూడ్డానికి ఒక విజువల్ రిప్రజెంటేషన్ అన్నమాట. చాలా ఉపయోగం. స్మూత్ కరువు ఉందా, ఆ కరువు ఎలా ఉంది, దాన్ని మనం మాడిఫై చేయొచ్చు అని దీన్ని చూడొచ్చు. ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ time ఇట్లా చేంజ్ అవుతుంది. మనం అంతా అయిన తర్వాత దాన్ని తీసేయాలంటే ఈ అప్డేట్ పాత్ అనేది దాని పక్కన ఇంటూ మార్క్ ఉంది, కొట్టేస్తే వెళ్ళిపోతుంది. చూడండి, మనకు ఇట్లా మనకు కావాల్సిన పాత్లో దాన్ని మూవ్ అయ్యేట్లా చూడొచ్చు అన్నమాట. సో ఆ పాత్ నేను అండు అంటాను. సో ఆ పాత్ స్పేసింగ్ కూడా ఇప్పుడు ప్రతి ఫ్రేమ్ ఇక్కడ కనిపిస్తుంది. ఆ ఫ్రేమ్ సైజ్ తగ్గించవచ్చు. ప్రతి ఫ్రేమ్లో ఎంతెంత మూవ్ అవుతుంది అనేది కూడా కనిపిస్తుంది ఇక్కడ. సో మనకు తక్కువ టైంలో ఎక్కువ మూవ్ అవుతుందా, అంతా కన్సిస్టెంట్గా ఉందా చెక్ చేయొచ్చు అన్నమాట దీని ద్వారా. ఇది ఒక ఆబ్జెక్ట్కు ఇట్లా, ఈ ఆబ్జెక్ట్ నేను డిలీట్ చేస్తాను. ఆర్మేచర్ మన ఇది ఉంది కదా, నేను ఆర్మేచర్ ఇక్కడ ఆఫ్ చేశాను నేను. ఈ ఆర్మేచర్ ఉంది, ఆర్మేచర్కు motion path క్రియేట్ చేయడానికి ఇక్కడ కూడా ఆర్మేచర్లో పోయి ఇక్కడ ఆబ్జెక్ట్లో వెళ్తే motion paths ఉంది, ఇక్కడ కూడా క్రియేట్ చేయొచ్చు. అయితే ఈ ఆర్మేచర్ లోపల ఉన్నటువంటి బోన్స్ ఉన్నాయి కదా, వాటి అన్నిటికీ ఇప్పుడు ఈ ఆర్మేచర్ ఆరిజిన్ ఇక్కడ సెంటర్లో ఉంది, ఇక్కడ 0 0 దగ్గర ఇక్కడ ఉంది దాని సెంటర్. కాబట్టి మనం దీన్ని చేస్తే ఆ ఆబ్జెక్ట్ సెంటర్ నుంచి ఆ పాత్ క్రియేట్ అవుతుంది అన్నమాట.
మనకు బోన్ దగ్గర క్రియేట్ కావాలంటే దీనిలో మనము పోజ్ మోడ్లో వెళ్ళి ఏదైనా పర్టికులర్ బోన్ సెలెక్ట్ చేయొచ్చు. సెలెక్ట్ చేసి ఇక్కడ బోన్ డాటా ఉంది కదా, ఈ ఆర్మేచర్ డాటాలో కూడా motion paths అనే ఒక ట్యాబ్ ఉంది. ఇందులో క్రియేట్ చేస్తే మనకు ఈ బోన్కు మనం పాత్ క్రియేట్ చేయడం సులభం అన్నమాట. ఇప్పుడు ఉదాహరణకు తలకాయ ఉంది, దీన్ని సెలెక్ట్ చేసి ఇది 49 ఫ్రేమ్స్లో ఉంది కదా. సో మనము ఇక్కడ ఇన్ రేంజ్ అంటే ఇన్ రేంజ్ పెడదాము. ఇక్కడ మాన్యువల్ రేంజ్ అని 1 to 49 అని ఇస్తాము. ఇచ్చి క్యాలిక్యులేట్ అన్నప్పుడు ఇక్కడ ఇన్ రేంజ్ ఉంది, మాన్యువల్ రేంజ్ ఉంది. ఇక్కడ బోన్ లొకేషన్ అంటే దాని హెడ్ నుంచి పాత్ క్రియేట్ చేయాలన్నా టైల్ నుంచి క్రియేట్ చేయాలన్నా అని. ఇక్కడ ఈ బోన్ ఉంది కదా, ఈ బోన్ టైల్ పార్ట్ అంటే ఇక్కడ కస్టమ్ షేప్ ఉంది. యాక్చువల్లీ బోన్ ఇలా ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుంది చూడండి. బోన్ ఇలా ఉంటుంది కదా, ఈ కింద దాన్ని హెడ్ అంటారు, దీన్ని పైన దాన్ని టైల్ అంటారు అన్నమాట. సో ఈ తల బోనుకు హెడ్కి చేయాలన్నా టైల్కి చేయాలన్నా అని. సో ఇక్కడ క్యాలిక్యులేట్ అంటే మనము తల పై భాగం టైల్ ఉంటుంది కాబట్టి టైల్ అని సెలెక్ట్ చేయొచ్చు, టైల్స్ అని. ఓకే అంటే ఈ హెడ్ యొక్క motion path క్రియేట్ అయింది 49 ఫ్రేమ్స్కి. చూడండి, ఇది స్మూత్ కర్వ్ ఉంది. స్టార్టింగ్లో ఫ్రేమ్స్ మధ్యలో గ్యాప్ తక్కువ ఉంది, అంటే స్లో అన్నమాట, స్లో ఉంది. రాను రాను పెరిగింది, అంటే ఇక్కడ ఫాస్ట్ ఉంది, మళ్ళీ ఇక్కడ స్లో అయింది, మళ్ళీ ఇక్కడ మళ్ళీ స్లో నుంచి మళ్ళీ అక్కడ ఫాస్ట్ అయింది, లాస్ట్లో మళ్ళీ స్లో అయింది. సో ఈ కర్వేచర్ ఒక ఆర్క్ షేప్లో ఉంది. దీన్ని మనం చూసి బాగుందా లేదా అని మనం నిర్ణయించుకుని కావాల్సిన మార్పులు చేసి మళ్ళీ దీన్ని అప్డేట్ అనొచ్చు అన్నమాట. ఇక్కడ అప్డేట్ పాత్ అంటే ఆ పాత్ అప్డేట్ అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకు నేను ఇక్కడ 0 అని ప్రెస్ చేస్తాను, కెమెరా వ్యూ వస్తుంది. వచ్చిన తర్వాత నేను ఇక్కడ వచ్చి ఇంకొక వ్యూ పోర్ట్ పెడతాను. ఈ కెమెరా వ్యూ ఇట్లే ఉంచుదాం మనం చూడ్డానికి. ఈ కెమెరా వ్యూని మార్చొద్దు. ఇక్కడ మనం view side view, front view అన్నీ చూద్దాం. 3 ప్రెస్ చేస్తే సైడ్ వ్యూ. ఇప్పుడు ఇక్కడ కెమెరాలో చూస్తే కెమెరాలో కూడా స్మూత్ కర్వ్ ఇలా వచ్చింది, ఇలా వచ్చింది, బాగానే ఉంది, ఏమి దీనిలో సమస్య లేదు. ఇప్పుడు ఈ చెయ్యి ఉంది, చెయ్యి కూడా మనం జనరేట్ చేయొచ్చు. క్యాలిక్యులేట్, ఇక్కడ హెడ్స్ అని పెట్టచ్చు చెయ్యికి. ఓకే అంటే చెయ్యి చూడండి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చింది లాస్ట్లో.
ఫస్ట్ ఫ్రేమ్ నుంచి 1, 2, లాస్ట్లో కొంచెం అట్లా ఎక్స్ట్రా రావాల్సిన అవసరం లేదు. ఆ విషయం మనము ప్లే చేసినప్పుడు మనకు అంత తెలిసేలేదు, కానీ ఈ పాత్ చూస్తే తెలుస్తుంది. ఈ లాస్ట్ ఈ మూడో డౌన్ ఉంది కదా, అవసరం లే. ఇట్లొచ్చింది, ఇట్లొచ్చి మళ్ళీ ఇక్కడే ఇట్లా ఇట్లా ఎండ్ అయిపోవచ్చు. సో దీన్ని సెర్చ్ చేయాలంటే మనకి ఈ పాత్ చూడడం వల్ల మనకు తెలిసింది. ఇప్పుడు మనం ఇక్కడ వెళ్ళి ఇక్కడ ఫ్రేమ్స్ గ్రాఫ్ ఎడిటర్లో పోవచ్చు. ఇక్కడ మనం ఏం చేద్దాం, ఇంకో సారీ ఇలాగా ఇంకోటి చేసి ఇక్కడ ఎక్స్ట్రా వచ్చేసింది. దీన్ని గ్రాఫ్ ఎడిటర్ చేద్దాం. గ్రాఫ్ ఎడిటర్లో ఈ చెయ్యి కరువు ఉంది కదా, ఈ చెయ్యి కరువు దీని జెడ్ మూమెంట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు జెడ్ ఒకటి సెలెక్ట్ చేసి గ్రాఫ్ ఎడిటర్లో షిఫ్ట్ హెచ్ నొక్కితే మిగతా అన్నీ హైడ్ అయిపోతాయి, జెడ్ ఒకటి కనిపిస్తుంది. ఇక్కడ ఏ అని డాట్ ప్రెస్ చేస్తే చూడండి, ఇది దాని మూమెంట్. ఇక్కడ ఎక్స్ట్రా మళ్ళీ లాస్ట్లో ఇట్లా ఎక్స్ట్రా వచ్చింది. ఇది చేయకుండా ఉంటే అది సరిపోవచ్చు. సో ఈ పాయింట్ కింద మూవ్ చేయొచ్చు మనం. ఈ పాయింట్ పట్టుకుని జీవై ఇలా మూవ్ చేసామనుకోండి, చేసి ఇక్కడ అప్డేట్ పాత్ అంటే చూడండి ఇలా వచ్చింది. ఇంకా రిఫైన్ చేయాలన్నమాట. సో ఇక్కడ ముందు ఫ్రేమ్, ముందు కీ ఫ్రేమ్కి వెళ్తే, సారీ ఈ ఫ్రేమ్ దగ్గర ఉన్నాము, ముందు కీ ఫ్రేమ్ ఇక్కడ ఉంది. సో ఈ పాయింట్ ఇంకొంచెం GY అని కింది మూవ్ చేయాలన్నమాట. ఇప్పుడు అప్డేట్ పాత్, ఇప్పుడు చూడండి ఈ ఇలా వచ్చి అలా వచ్చి అంతే, మళ్ళా ఇంకో కరువు రాలే, బాగుంది. సో ఇలాంటి కరెక్షన్స్ చేయాలంటే విజువల్లీ మనకు ఈ పాత్ మనకు కనిపిస్తే, పాత్ ఒకటి, ఈ ఫ్రేమ్స్ మధ్యలో స్పేసింగ్ కూడా అన్నమాట చూసుకొని మనం ఒక చోటు చాలా తక్కువ ఉండి ఇంకో చోటు చాలా ఎక్కువ ఉంది అనుకోండి, అంటే ఇది స్లో వస్తుంది, ఇక్కడ ఫాస్ట్ వస్తుంది. అది ఓకేనా కాదా చెక్ చేయాలి మనం. ఓకే, ఎందుకంటే ఇక్కడ ఫాస్ట్ ఇట్లా పైకి వచ్చేప్పుడు ఫాస్ట్ వస్తుంది, అన్నీ అట్లే, అంటే ఈవెన్ తల కూడా అట్లే చేస్తుంది కదా. సో పైకి వచ్చేప్పుడు ఫాస్ట్ వస్తుంది, ఇక్కడ స్లో ఉండి ఇక్కడ ఫాస్ట్ వస్తుంది. అట్లా 1 2. సో ఈ కర్వేచర్ మనం స్ట్రైట్ చేసాం. ఇట్లా మనము అటువైపు చెయ్యి, దీన్ని కూడా సెలెక్ట్ చేసి మనం క్యాలిక్యులేట్ మాన్యువల్ రేంజ్ 49 వరకు ఓకే అన్నాం. ఇప్పుడు రెండు కనిపిస్తున్నాయి, కన్ఫ్యూజ్ ఉంది. కాబట్టి మనం ఏం చేద్దాము, ఈ హ్యాండ్ది ఇక్కడ అప్డేట్ పాత్ పక్కన ఒక ఇంటూ ఉంది, అది నొక్కితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒకటే పాత్ కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది ప్లే చేస్తే ఒకటి ఇది విచిత్రంగా మూవ్ అవుతుంది. మనకు అటువైపు ఉంది కాబట్టి అంత తెలియలేదు, కానీ అది వెంటనే తెలిసిపోతుంది, అంటే ఇందులో ఏమో తప్పు ఉంది అని. ఏం తప్పు అని అర్థం కాకుండా తెలిసిపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలి, ఇప్పుడు ఈ ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకొని బోన్, అదేం బోన్ ఇది, ఐకే హ్యాండ్ రైట్ కదా, దీనిలో ఐకే రైట్ ఉంది ఇక్కడ. ఇందులో కూడా మనం జెడ్ లొకేషన్ ఒకటి, సారీ ఇక్కడ మనం ఇది టైం లైన్, ఇది గ్రాఫ్ ఎడిటర్ కదా, గ్రాఫ్ ఎడిటర్ని పెద్ద చేసుకుందాం. జెడ్ లొకేషన్ పెట్టుకుని ఐకే రైట్ కదా, కరెక్టే ఉంది. జెడ్ లొకేషన్ సెలెక్ట్ చేసి మిగతా అంతా షిఫ్ట్ హెచ్ అందాం, మిగతా అన్నీ మాయమైపోతాయి. ఇక్కడ ఏ అని డాట్ పెడితే ఇక్కడ చూడడానికి స్మూత్గా ఉంది, కానీ ఇక్కడ పాత్ మాత్రం ఇలా ఉంది. ఎందుకని మనం చూడాలి అంటే వైలో ఎక్స్లో కూడా ఏమైనా తేడా ఉండొచ్చు. ఎక్స్లో ఏదో తేడా ఉంది చూడండి. ఇప్పుడు జెడ్ ఆఫ్ చేస్తాను, ఎక్స్ ఒకటి సెలెక్ట్ చేస్తే వీటిని మనం సరి చేయాలి. ఇప్పుడు ఇలా వచ్చాము, ఇక్కడ కిందికి వెళ్ళింది, కిందికి వెళ్ళినందుకు అది అక్కడ వెనక్కి వెళ్ళింది అన్నమాట పాయింట్. సో ఈ పాయింట్ మనం పైకి మూవ్ చేయొచ్చు, GY ఇలాగా. ఇప్పుడు చేసి ఇప్పుడు అప్డేట్ పాత్ ఉన్నాం అనుకోండి, చూడండి ఆ కరువు పోయింది. ఇప్పుడు రెండో కరువులు వచ్చాయి. కాకపోతే ఈ ఫస్ట్ కరువు అంత స్మూత్గా లేదు, ఈ సెకండ్ది బాగుంది స్మూత్గా. ఫస్ట్ కరువు స్మూత్ చేయొచ్చా? ఇక్కడ కీ ఫ్రేమ్స్ వస్తే ఇది first frame, first key frame 7 దగ్గర second key frame, third, fourth, fifth. So ఈ ఫోర్త్ దగ్గర దాన్ని కొంచెం లోపల మూవ్ చేయొచ్చు మనం. ఇక్కడ మనం సైడ్ వ్యూలో పోయి 9 ప్రెస్ చేస్తే, 3 ప్రెస్ చేస్తే రైట్ వ్యూ వస్తుంది, 9 ప్రెస్ చేస్తే లెఫ్ట్ వ్యూ వస్తుంది. ఇక్కడ దీన్ని కాస్త వెనక్కి మూవ్ చేయొచ్చు మనం, జీ అని ఇట్లా కాస్త వెనక్కి మూవ్ చేసి ఇన్సర్ట్ అంటే పాత్ లొకేషన్ ఇది ఇన్సర్ట్ అయింది. ఇక్కడ మనం అప్డేట్ అంటే పాత్ అప్డేట్ అయింది. చూడండి ఇప్పుడు కరువు కొంచెం కొంచెం స్మూత్ అయింది. ఇప్పుడు ముందు ఫ్రేమ్కి వెళ్ళి దీన్ని కాస్త కింది దింపచ్చు, జీ.
ఇన్సర్ట్, అప్డేట్. ఇప్పుడు చూడండి, కర్వ్ ఇంతకుముందు కొంచెం అట్లా రెక్టాంగిల్లా ఉంది, ఇప్పుడు స్మూత్ కర్వ్లా వచ్చింది. ఇప్పుడు రన్ చేస్తే ఇప్పుడు ఈ ముందు ఈ 43 ఉంది, కీ ఉంది కదా, ఈ పాయింట్ అవసరం లేదు, పాయింట్ మనం డిలీట్ చేసేయచ్చు. డిలీట్ చేస్తే కర్వ్ ఇంకొంచెం స్మూత్గా ఉంటుంది, చూసారా? సో ఇప్పుడు రన్ చేస్తే స్మూత్గా రన్ అవుతుంది. ఇట్లా విజువలీ మనము ఒక ఆబ్జెక్ట్ లేదా ఒక బోన్ పాత్ను అది ప్రతి ఫ్రేమ్లో ఎంత డిస్టెన్స్ ఉంది చూడడానికి ఉపయోగించే సాధనమే motion paths. ప్రతి అనిమేటరు ఆల్మోస్ట్ అన్ని సీన్స్లోనూ ఈ మోషన్ పాత్ను ఉపయోగించి మంచి స్మూత్ animation, చూడడానికి అప్పీలింగ్ కనిపించే animations క్రియేట్ చేయొచ్చు అన్నమాట. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నమస్తే. తెలుగులో web development, computer programming, 3D modelling, animation వీడియోలు చూడడానికి కంప్యూటర్ పరిజ్ఞానం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.